Hi yes, good morning Surya. Surya అయితే ఈరోజు హాట్గానే ఉన్నాడు. నిన్నైతే అన్ప్రెడిక్టబుల్గానే స్టేజ్ 2 ఫినిష్ చేసుకొని స్టేజ్ 3 వైపుగా మనం వచ్చేసాము. ఇవాళ స్టేజ్ 3లోని ఇంకా చాలా ప్రదేశాలుగా ఉన్నాయి. అన్ని ప్రదేశాలను తిరిగి చూసేద్దాం. ఇక మ్యాస్ట్రో సెటప్ కూడా పూర్తి అయిపోయింది. నైట్ అయితే అక్కడ టెంట్ వేసుకున్నాను. ఈ పెట్రోల్ పంప్ అన్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇక లేట్ చేయకుండా మన మ్యాస్ట్రో రైడ్లో దూసుకు వెళ్ళిపోదాం మరింత ప్రదేశాలకి. Project LR, save water save earth, solution to pollution, a small tribute to #RanjithonWheels అన్న. ఇక మ్యాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. ఎగ్జాక్ట్గా మనము ఢిల్లీ HARYANA బార్డర్లో అయితే ఉన్నాము. బార్డర్గా అంటే ఇక్కడ పాయింట్లుగా ఏమి లేదు, అంతా కలిసి ఉండే సిటీనే కాబట్టి డివైడ్గా ఏం విడదీవ్వలేదు. కాకంటే ఏదో ఒక సైన్ బోర్డులుగా అన్న పెట్టేసింటే అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. ఎక్కడ ఎలాంటి సైన్ బోర్డులుగా ఏమీ లేవు. ఇక అది ఢిల్లీ, ఇక ఇది HARYANA. మన మ్యాస్ట్రో అయితే ఒక వీలు HARYANAలో, ఇంకొక వీలు ఢిల్లీలో అయితే ఉన్నాడు. మనమైతే ఢిల్లీని వదిలేసి HARYANAలోకి వచ్చేసాము. హ్యాపీ. అలా పక్క పక్కనే ఉంటా వాళ్ళు ఎన్నిసార్లు దాటుతూ ఉంటారు అక్కడ ఉండే వాళ్ళు. దగ్గర దగ్గర పక్క పక్కనే పెద్ద సిటీని మహాసంగ్రామం జరిగిన ప్రదేశం వైపుగా ఉంది. ఇంచుమించు 120 కిలోమీటర్లు అయితే ఉంది. మరి చూద్దాం ఎంత దూరం వరకు వెళ్తామో. అక్కడిగా అయితే ఒక బోర్డు కూడా ఉంది, welcome board. చూద్దాం మరి. మనకి ఇంకోసారి HARYANA welcome చెప్తూ ఉంది అక్కడ. Welcome to HARYANA, thank you, kindly visit again Delhi. మనమైతే వితౌట్ పొల్యూషన్గా వచ్చేసాం. మనమైతే HARYANAలోకి వచ్చేసాము. ఇక వీళ్ళైతే అవతల welcome to Delhi అని ఉంటుంది. అక్కడ కూడా క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. మనకు అటువైపు లేదు కాబట్టి ఢిల్లీ welcome board ఇక్కడ ఉంది కాబట్టి welcome to Delhi click కిసిక్ కనిపించేద్దాం. అటువైపుగా అయితే వాళ్ళు welcome to Delhi అనే నేమ్ బోర్డు అయితే పెట్టేశారు. మనకైతే అటువైపుగా లేదు కాబట్టి ఇక్కడ ఉంది కాబట్టి welcome to ఢిల్లీలో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం మ్యాస్ట్రోకి. నగరాలు అంటేనే బిల్డింగ్లు ఉంటేనే నగరాలు అనేవి. అట్లాంటివి చూడండి ఎట్టెట్టున్నాయో, ఎంతెంత ఉన్నాయో ఆ బిల్డింగ్లు అన్నీ ఒక్కొక్కటి ఎంతెంత హైట్లో ఎన్ని అంతస్తులు ఇలా. అమ్మా, లిఫ్ట్లు కానీ పని చేయకుండా ఉంటే అన్ని అంతస్తులు ఎక్కేది ఎవరు, దిగేది ఎవరు? కరెంట్ అనేది వ్యవస్థ లేకుండా ఉంటే. ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా, ఆరా, ఏడా, ఎనిమిదా, తొమ్మిదా, పదా, ఇంకా 15 అంతస్తులు ఏమో ఉన్నాయి ఒక్కొక్కటి. ఇంకా హైవేలో ఇటువైపు జై శ్రీరామ్ ఎట్టున్నా.
చూస్తే జై శ్రీరామ్ అన్నట్టుగానే చేసే సుమారు అయిపోయింది, 40-50 నిమిషాల పైనే అయింది. బట్టలు ఉంటే వాష్ చేసేసి నేను ఫ్రెష్ అప్ అయ్యేసి, అదే నేషనల్ హైవే 44 ఎంత దూరమైనా వెళ్తూ ఉంటుంది, మన ఫైనల్ డెస్టినేషన్ వరకు వెళ్తూ ఉంటుంది. కాశ్మీర్ టు కన్యాకుమారి అలుపు లేకుండా పోతానే ఉంటుంది. సూర్య అయితే నిజంగా ఈరోజు చితగ్గొట్టేస్తానే ఉన్నాడు. అసలు ఇన్ని రోజుల్లో లేని సూర్య బాధ ఈరోజు తెలుస్తూ ఉండదు. ఇక డాబా లేకపోయి ఏమన్నా తినేసి ఇంకో ఒక అర్ధ గంట ఇక్కడే ఉండేసి మన పైన కొనసాగిస్తా ముందుకు వెళ్ళిపోదాం. హైవేలో వెళ్తూ ఉంటే ఇక్కడైతే 2 ఫ్లైట్లు అయితే ఆగిపోయినాయి. ఫ్లైట్లు ఆగిపోయి అందులో ప్యాసింజర్లను ఎక్కించుకుంటూ ఎక్కడికి వెళ్ళడం లేదు. రెస్టారెంట్, ఫ్లైట్ రెస్టారెంట్ లోపలనే తినేయచ్చు. కాస్ట్ ఆ విధంగానే ఉంటుంది. ఫ్లైట్ మోడల్లో డిజైన్ చేశారు. అక్కడ కనిపిస్తున్నదా ఎంత పెద్దదిగా ఉందో, అటువైపు లైన్లకు ఇక్కడ దాకా పెట్టేశారు ఇన్ని లైన్లుగా. Welcome to road side airports, toll plazas. ఇకైతే వచ్చేసాము ఈ రోజులోని మొదటి టోల్ ప్లాజా HARYANAలోని. ఢిల్లీలో అయితే టోల్ ప్లాజా అనేది చూడలేదు మనము, HARYANAలో చూసాము రెండోదిగా. ఈరోజు అయితే మొదటి టోల్ ప్లాజా, సాయంత్రానికి ఇంకొకటి కనిపిస్తుందో ఏంటో తెలియదు. ఇక్కడైతే 13 లైన్లుగా ఉంది. ఇక అటువైపుగా అయితే అటు వెళ్ళే వాహనాలకు అక్కడ 13 లైన్లుగా అలా రెండు భాగాలుగా విడగొట్టేశారు ఈ టోల్ ప్లాజాని. రోడ్డు అయితే ఆల్మోస్ట్ ఆ ఢిల్లీ రింగ్ రోడ్డు దాటిన తర్వాత నుంచి ఒకటే స్ట్రైట్ రోడ్డు ఈ నేషనల్ హైవే 44 అనేది. 1, 2, 3, 4 లైన్లు మనకంటూ సపరేట్ ట్రాక్గా ఇలా 4 లైన్లు యువతల, ఇంకా అవతల అయితే సర్వీస్ రోడ్డు, అవతల మిడిల్ లైన్ సింగిల్ లైన్, అట్టా ఆ పక్కన 4 లైన్లు, ఇంకా అవతల middle line single line service road. అట్టా ఎంత పెద్ద రోడ్డుగా ఉంది. దేశం మొత్తం ప్రతి నేషనల్ హైవే ఇంత ఇంత రోడ్లు ఉంటే అసలు యాక్సిడెంట్లు అనే మాటే జరగవు ఎక్కడ. ఒకటే స్ట్రైట్ లైన్గా వస్తూనే ఉంది పోయినంత దూరంగా. ఓపిక ఉండాలి కానీ పోతూనే ఉండొచ్చు. Kashmir to Kanyakumari national highway 44. వైపు టెంపుల్ అయితే కొండని చెక్కేసినట్టే ఉంది. అద్భుతం, మహా అద్భుతం. అక్కడ ఒక ఇద్దరు అన్నగారులు అయితే నిజంగా నా కోసం ఇటు వెళ్తూ ఉండేవాళ్ళు, మళ్ళీ నా కోసం ఒక షాప్ దగ్గర వాటర్ బాటిల్ కొనుక్కొని, 2 బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కొని, మళ్ళీ నా కోసం ముందుకు వచ్చి ఆగి మాట్లాడి అలా ఇచ్చేసి వెళ్తూ ఉన్నారు.
ఎవరో అసలు ఎందుకు ఇవ్వాలనిపించిందో ఏంటో, ఎందుకు ఇవ్వాలనిపించింది అని అడిగితే, మేము ఇలా లోకల్గా ఎవరన్నా రోడ్ల పక్కన తిండి లేని వాళ్లకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటాము అంటూ చెప్పారు. వీళ్ళైతే welcome చెప్తున్నారు మనకు. మనం అయితే అటువైపు కాదు వెళ్ళాల్సింది. వాళ్ళైనా కానీ మనకు welcome చెప్తున్నారు. మనం అయితే వద్దు అటువైపుగా. మనం NH44లోనే వెళ్తూ ఉన్నాం కొంత దూరంగా. అలా ఒక కారు చుట్టూ అయితే తిప్పేశారు వాళ్ళు పైన. ఆ పక్కన ఇంకొక కారు చుట్టు కూడా ఉంది, 738A ఏమో అది. పానీపట్టు, పానీ కోసం పట్టుదలగా పోట్లాట, పానీ కోసం కొట్లాడుకున్న పోట్లాటని పానీపట్టు యుద్ధం అన్నారు అప్పట్లో. పానీ పట్టుకోవడం కోసం చేసిన యుద్ధం. ఆ యుద్ధ భూమి, ఆ యుద్ధ ప్రదేశం, ఆ పానీపట్టులో అయితే మా ప్రయాణం వితౌట్ పొల్యూషన్గా. ఇలా పానీ కోసం ఈ పానీపట్టులోనే కోర్టు, జ్యుడిషియల్, అది కోర్టు, అదొక కోర్టు, డిస్టిక్ సెక్రటేరియా ఆ బిల్డింగు, ఈ బిల్డింగ్ అయితే కోర్టు. వెహికల్స్ ఎన్ని ఉన్నాయి లోపల, వామ్మో ఎంత పెద్ద బిల్డింగు. ఆడికి ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇంకా సిటీ అనేది. ఫ్లైఓవర్ కూడా డౌన్ అవుతూ ఉండదు. పానీపట్టు అంటే మామూలుగా లేదు. యుద్ధం కింద కానీ వచ్చింటే యుద్ధమే నిజంగా. పానీపట్టు యుద్ధం జరిగినట్టే, ఫ్లైఓవర్ కాకుండా కింద వచ్చిందంటే అంత ట్రాఫిక్గా ఉండిండు. పానీపట్టు యుద్ధమే జరిగినిండు. యుద్ధం జరిగే మళ్ళా ఆ సెక్రటేరియాకి ఆ కోర్టుకు వెళ్ళాల్సి వచ్చిండు యుద్ధంలోని న్యాయం కోసం. ఆ కింద ఫ్లైఓవర్ కింద కానీ వచ్చింది అంత ట్రాఫిక్. అమ్మ అమ్మ, ఫ్లైఓవర్ పైన వచ్చేనే ఇది 3 కిలోమీటర్లు ఉన్నట్టుండదు ఫ్లైఓవర్. ఇంకా Come to Road Side Airways toll plazas. ఇవాళలోని మన రెండో టోల్ ప్లాజా అయితే వచ్చేసింది. ఈ టోల్ ప్లాజా పేరుగా అయితే లోకల్ పర్సనల్ ట్రాఫిక్ ఎంటీ ఏమీ లేదు. 11 లైన్లు, 20 లైన్లు, మొత్తం టోటల్గా కలిపి 20 లైన్లుగా ఉంది ఇది. ఇక మాస్ట్రోతో క్లిక్ కిసిక్ కనిపించేద్దాము. అటు నుంచి ఇటుగా రౌండ్ సర్కిల్లో వేసేశారు. రైడ్లో నేమ్ బోర్డు అయితే కర్నాల్, కర్నాల్ అయితే దగ్గరలో ఉంది. మహాసంగ్రామం జరిగిన ప్రదేశం అయితే దూరంలోనే ఉంది. ఆ మహాసంగ్రామం జరిగిన ప్రదేశం ఏంటి? అదే మహాయుద్ధం, మహాసంగ్రామం జరిగిన ప్రదేశం, శ్రీకృష్ణుల ఆధ్వర్యంలో జరిగిన మహాప్రదేశం, పాండవులు కౌరవుల పైన గెలిచిన మహాయుద్ధం, పాండవుల పాప ప్రక్షాళన కోసం పంచపాండవులు ప్రతిష్ఠించిన ఐదు శివలింగాలు, నిష్కలంక మహాదేవ్, వీటన్నిటికీ మూల కారణమైన ప్రదేశం. అక్కడికి వెళ్తాం మనము.
రేపు వెళ్తామా మొన్నాడు వెళ్తామా అని తెలీదు, ఎంత డిస్టెన్స్ ఉందో చూడలేదు, వెళ్తూ ఉందాం. ఇక దాని తర్వాత అంబాలా అనే పెద్ద ఊరు కూడా వస్తుంది. ఇలా అన్నీ చూసుకుంటూ మన స్టేజ్ 3 వైపుగా మన పయనాన్ని కొనసాగిద్దాం. ఇంకా ఇంకో సైన్ బోర్డు అయితే అమృతసర్, జలంధర్, అంబాలా కాంట్. అమృతసర్ అంటే ఏంది, మనం వెళ్తూ ఉంటాం కదా గురుద్వార్లు, వాటన్నిటికీ పెద్దది అక్కడ ఉంటుంది అమృత్సర్లో. జలంధర్ అంటే ఆ పేరు బాగా విన్నట్టే గుర్తు, అక్కడ ఏదో ఉన్నట్టే ఉంది, చాలా చోట్ల విన్నట్టే ఆ పేరు జలంధర్ అనేది. ఇక అంబాలా అంటే ఇప్పుడు వెళ్తాము, చూస్తాము, రేపైతే రేపు చేరుకుంటామో మొన్నటికి చేరుకుంటామో, అలా ప్రతి ఒక్క ప్రదేశాన్ని చూసుకుంటూ వెళ్ళిపోదాం. స్టే చేసేందుకు అయితే ఎటువంటి ఏవీ లేవు, ఎక్కడో మూలలో టెంపుల్స్ ఉన్నాయి. పెట్రోల్ పంప్స్ అయితే మొత్తం ఆల్మోస్ట్గా ఎక్కువ శాతం సిఎన్జీలు ఉన్నాయి, పెట్రోల్ పంప్స్ తక్కువగా ఉన్నాయి. చూద్దాం మరి వాళ్ళ స్టే ఎక్కడో. అంటే బోర్డులు పెట్టచ్చు, వాళ్ళ బోర్డు చూడండి, ఇక అవతల బోర్డు చూడండి. మామూలుగా పెట్రోల్ పంపుల బోర్డులు చూస్తూ ఉంటాము, ఇక్కడైతే వీళ్ళు పోటా పోటీగా పెట్టుకున్నట్టున్నారు బోర్డులు. ఒకవైపు వీళ్ళు, ఒకవైపు వాళ్ళు, ఇలా పక్క పక్కన. ఓపెన్ 24 అవర్స్ అంట నేషనల్ హైవేస్ పక్కన. ముచ్చటగా మూడోసారి welcome to road side airways toll plazas. ఈ రోజుట్లోనే మూడో టోల్ ప్లాజా కూడా వచ్చేసింది. ఆల్మోస్ట్ 80 కిలోమీటర్లు వచ్చింటాము, మూడో టోల్ ప్లాజా కూడా వచ్చేసింది మన రైల్లో. అన్ప్రెడిక్టబుల్, అన్స్టాపబుల్ అన్నట్టుగానే. ఇక మాస్టర్తో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. అయితే రోడ్డు మాత్రం ఫ్లాట్గా ఉండదు అస్సలు, మామూలు సిమెంట్ రోడ్లుగా ఉంటాయి. ఇక్కడ మొత్తం తార్ రోడ్డు కానీ ఈ టోల్ ప్లాజా యువతలు అయితే ఉండేది ఫ్లాట్గా, లైన్స్ కూడా లేవు అసలుకి. ఇంకా అవతల వాళ్ళకు అటు సైడ్గా అక్కడ టోల్ ప్లాజా ఉంది. ఇదే ఇంత పెద్దది అనుకుంటే ఇక్కడ కూడా పెట్టేశారు మళ్ళీ రెండు చోట్ల. ఈ కర్నల్ అనే ఊరికైతే వచ్చాము. ఇదే మెయిన్ చౌక్, నమస్తే చౌక్. నిజంగా నమస్తే, మనకు నమస్కారం చేస్తున్నారు వితౌట్ పొల్యూషన్గా వచ్చినందుకు మనము. వాళ్ళకు కూడా నమస్తే.
ఇక ఈ టౌన్లో నుంచి బయటికి వెళ్ళిపోదాం మనం. ఇవాళ అయితే మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లో అయితే మనకు స్టే అనేది ఈ ఒక టెంపుల్ ఆశ్రమంలో అయితే దొరికింది. ఇక్కడ వెళ్ళి గురూజీలను అడిగాను, ఓకే ఉండిపోవచ్చు అని చెప్పారు. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. మనం వితౌట్ పొల్యూషన్గా వచ్చినందుకు వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు హ్యాపీగానే. కర్నల్ అనే ఈ ఊర్లోనే మన స్టే అయితే, నేషనల్ హైవే అయితే అదే. ఇక్కడ స్టే చేసి రేపు మళ్ళీ మనం మన జర్నీని కంటిన్యూ చేసేద్దాం మహాసంగ్రామ యుద్ధం జరిగిన ప్రదేశం వైపుగా. టైం అయితే 7:20. లైటింగ్ వైజ్ అయితే ఇంకా ఉంటుంది ఇక్కడైతే. ఇక ఈ ప్రదేశంలోనే మన స్టే అయితే ఇలా ఈ టెంపుల్లో, ఈ ఆశ్రమంలో. ఇక వీళ్ళైతే తినేందుకు ఇలా చపాతీ కూడా తెచ్చిచ్చారు, రొట్టెలు. Thank you so much అయితే వీళ్ళకు. ఇక ఇవాళ స్టే అయితే ఇక్కడే ఈ బెంచ్ పైనే బెడ్ అయితే ఇచ్చారు, ఇలా పనుకొని ఉండడం. ఇక వాళ్ళే ఆ గురూజీ వాళ్ళే చపాతీ కూడా ఇచ్చేశారు తినేందుకు. చాలా చాలా ధన్యవాదాలు. మన మాస్టర్ అయితే అక్కడ ఉన్నాడు, లాక్ కూడా చేయలేదు, సేఫే. బయట గేట్ కూడా వేసేశారు. ఇలా మన ఇవాళ డే అనేది ఈ ప్రదేశంలో అయితే ముగిసింది. ప్రాజెక్ట్ ఎల్ఆర్లో ఈరోజు అయితే 59, డే 59 అయితే ఈ విధంగా ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రదేశంలో స్టే చేసే విధానం, స్టే చేసే ప్లేస్ అనేది ఒకరోజు తొందరగా, ఒక చోట, ఒకరోజు లేట్గా, ఒకరోజు ఎక్కడెక్కడో వెతికితే కానీ అటు దొరకదు. అట్ట ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రోజు. ఈ రోజు అయితే ఇలాంటి ఈ ప్రదేశంలో. ఇక ఉంటాను, చూస్తూ ఉండండి Shiva on Maestro Wheels. ఎప్పుడు చెప్పేదే, ప్రతి కామెంట్కి మా హార్ట్స్ ఇస్తాం, తప్పకుండా కామెంట్ చేయండి. Stay tune in Shiva on Maestro Wheels. Good night.